పుట్టుకతో తనకి సంక్రమించిన కవచాన్ని, కుండలాన్ని కర్ణుడు అలా ఇచ్చేశాడు. కర్ణస్త్వచం, శరీర అవయవాల్ని కోసిచ్చేశాడు మహానుభావుడు కర్ణుడు. అది త్యాగం. నేను దేవేంద్రుడికి ఇస్తున్నాను కదా, నాకేమి ఇస్తావు? లేదు ఆ ఆలోచన, ఆ మాట. శిబిర్మాంసం, శిబి చక్రవర్తి సామాన్యుడు కాదు. నా ఆహారం అయినటువంటి ఆ పావురం నువ్వు అతనికి మోక్షాన్ని ఇవ్వడం కోసమని స్వయంగా నీ దగ్గర ఉంచుకున్నావే, నువ్వు ఆశ్రిత రక్షణని చేస్తూ రక్షిస్తున్నావే, నా నోటి మాంసాన్ని తొలగించేశావు అని అంటే శివి చక్రవర్తి ఏం భయపడకు అని తన తొడ మాంసాన్ని కోసి పావురం బరువు ఎంతుందో అంతకంటే ఎక్కువ మాంసం, తన శరీరపు మాంసాన్ని ఇచ్చాడు. అది త్యాగం. నేను ఇలా ఇస్తే నాకేం ప్రయోజనం కలుగుతుంది, ఏ లాభం కలుగుతుంది? ఊహే లేదు. జీవం జీమూతవాహన, జీమూతవాహనుడనే పేరు కలిగినటువంటి రాజు ఒక ఆయన ఉన్నాడు, మహానుభావుడు. గరుత్మంతుడు రోజు ఒక్కొక్క పాము చొప్పున ఆహారంగా తీసేసుకుంటూ ఉంటే ఓ రోజున పాములన్నీ కలిసి ప్రార్థిస్తే జీమూతవాహనుడు అన్నాడు, మీకు ఈ సర్పజాతి మొత్తానికి ఆ గరుత్మంతుడి వల్ల ఏ కష్టమూ లేకుండా నేను చేస్తానని చెప్పి, ఏ గరుడు రోజు వచ్చి ఏ పెద్దదైనటువంటి రాతి మీద పాముని పడుకోబెడుతూ ఉండేవారో అందరూ, అక్కడ తాను స్వయంగా నల్లనైనటువంటి దుస్తుల్ని వేసుకుని పాములానే చూసేటటువంటి ఆ గరుత్మంతుడికి కనిపిస్తూ నన్ను తినవయ్యా అని ప్రార్థించాడు. అయితే తినేస్తున్నాను, అందుకే కదా నేను ఇక్కడ పడుకున్నాను. భయపడలేదు జీమూత వాహనుడు. జీవం జీమూత వాహన, అది త్యాగం అంటే. ప్రతి ఫల అపేక్ష లేకుండా స్వయంగా జీమూత వాహనుడు తన ప్రాణాలని అలా ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు. దదౌ దధీచిరస్థీని, ఇంద్రుడికి సర్వ శత్రు వినాశనాన్ని చేయడానికి కావలసినటువంటి వజ్ర ఆయుధం కావాల్సి వచ్చింది. దేవతలందరితోనూ సభ చేసి అడిగితే దధీచి మహర్షి లేచి, నేను నా వెన్నెముకని నీకు ఇస్తానయ్యా, నువ్వు దీంతో సర్వ శత్రువుల్ని నాశనం చేసుకో. ఇప్పటి వరకు నేను ఎంత తపశ్శక్తిని సంపాదించానో ఆ తపశ్శక్తి మొత్తం అంతా కూడా నా ఈ వెన్నెముకలో దాచి ఉంచాను కాబట్టి ఇది నీకు వజ్ర ఆయుధంలా పనిచేస్తుంది అని ఆ దధీచి మహర్షి స్వయంగా వెన్నెముకని ఇస్తే ఆ దధీచి వెన్నెముకే ఇంద్రునికి వజ్ర ఆయుధంగా ఉంది. ఇప్పటికీ అది ఉపయోగింపబడుతూ ఉంటుంది. ఎవ్వరూ కూడా దాన్ని ఏ విధంగానూ ఎదుర్కోగలిగిన శక్తే లేని వాళ్ళు అయ్యారు. అంటే ఏమన్నమాట, ఏ విధమైన ప్రతి ఫల అపేక్ష లేకుండా దేన్నైనా అలా నిస్వార్థంగా ఇచ్చేస్తే అది త్యాగము అవుతుంది. కాబట్టి ప్రేమని త్యాగం చేస్తున్నాను, పిల్లల్ని త్యాగం చేస్తున్నాను లాంటి వెర్రి మాటలు మాట్లాడకూడదు. త్యాగం అనే పదానికి అంత అర్థం ఉందని గ్రహించాలి.
త్యాగం ఎం. శ్రీనివాసరావు గారి లఘు ప్రసంగం విన్నారు. భావన కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి.